వందనాలండి. Welcome to Master Raju channel, welcome to my videos. So మీరు వీడియో చివరి వరకు చూడండి, మరి మీరు మంచి కమెంట్ కూడా పెట్టాలని ఆశిస్తూ ఉన్నాను. అయితే రోజువారీగా మీకు తెలుసు కదా, ఈ బైబిల్ మీద విమర్శ చేసిన మనుషులలో ప్రధాన మనిషి ఎవరంటే ఆర్ఎండి రాధా మనోహర్ దాస్. ఈయనకి క్రైస్తవులు పడరు, బైబిల్ అంటే పడదు. బైబిల్ నల్లట పుస్తకం అంటాడు, బొకాడియా గ్రంథం అని అంటాడు. ఈ పదాలు ఎక్కడి నుంచి వెతుక్కుంటూ వచ్చాడో తెలియదు, కానీ క్రైస్తవులు అంటే అస్సలు పడదు ఈయనకి. క్రైస్తవుల మీద ఈయనకి ద్వేషం ఏంటో నాకు అర్థం కాదు. క్రైస్తవులు ఈయనకి ఏం చేశారు కూడా
అని చెప్పలేని దరిద్రుడితో నేను డిబేట్కి ఎలా కూర్చుంటా? అమ్మా నాన్న పేర్లు చెప్పలేని దరిద్రుడితో నేను ఎలా డిబేట్కి కూర్చుంటా? బుక్కులో సబ్జెక్టు ఉంటే సరిపోద్ది, దాన్ని క్యారెక్టర్ ఉండక్కర్లే. క్యారెక్టర్ లేనివాడితో నేను కూర్చోను. నేను చెప్తా నా పూర్వీకులు గొప్ప వాళ్ళని. ఎందుకు నియమాలు పెట్టాను చెప్పనా? You are unqualified అని చెప్పడానికి నియమాలు.
కానీ అలా చెప్పట్లేదు వాళ్ళు. రాధా మనోహర్ దాస్కి డిబేట్కి వచ్చే ఉద్దేశం లేదు కాబట్టి తెలివిగా నియమాలు పెట్టాడు.
ఎందుకు కూర్చో ఎందుకు కూర్చో ఎందుకు కూర్చోవాలి?
బైబుల్ పూర్తిగా చదవని రాధా మనోహర్ దాస్ బైబుల్ గురించి కించపరిచినట్టు మాట్లాడడమే కాకుండా బొగడ బైబుల్ అని చెప్పేసి కేసుల మీద పెట్టించుకున్నారు రాధా మనోహర్ దాస్ అని.
బై బైబిల్
ముందు ముందు రాధా మనోహర్ దాస్ గారి మీద విపరీతమైన దాడులు కూడా జరగవచ్చేమో అని చెప్తున్నారు.
అంటే
ఈయన్ని ఎంత దరిద్రుడంటే ఇరవై ఆరు క్వశ్చన్లు తయారు చేసి చర్చిల మీద అతికించాడు. ఈ చర్చిల మీద అతికిస్తే అనేక మంది ఈయనకి ఫోన్ చేసి మేము ఆన్సర్లు చెప్తాం రా అని అంటే మరీ వెళ్ళడనమాట. ఈయన ఉద్దేశం ఏంటో ఎవరికీ అర్థం కాదు. ఈయన మీద కేసులు కూడా పెట్టారు కొంతమంది క్రైస్తవులు. ఈ క్రైస్తవులను దూషిస్తూ ఉండాడు, బైబిల్ని దూషిస్తూ ఉండాడు. క్రైస్తవులు అంటే ఈయనకి పరమ అసహ్యమే, మరి ఎందుకు అసహ్యమో తెలియదు. మళ్ళీ ఏమో కాషాయ బట్టలు వేసుకొని రోడ్డు మీద తిరుగుతూ సర్వే సుఖనో భవంతు అంటాడు, అదంటాడు ఇదంటాడు, ఏటి పాటిస్తాడు ఈయనకి అర్థం కాదు. వీడి గ్రంథాల్లో ఉన్నది కదా ద్వేషించమని చెప్పడం, బూతులాడమని చెప్పడం అని వీడి గ్రంథాల్లో ఉందేమో మరి. మళ్ళీ మాట్లాడితే ఇస్కాన్ అంటాడు, ఇస్కాన్ నుంచి ఈయన్ని ఎలివేస్తారని కొద్దిమంది అంటారు. ఈయన యాక్చువల్ పేరు కూడా డూప్లికేట్ పేరండి. ఈయన క్రైస్తవుల్ని ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు, హోదా లేదని అంటాడు. ఈయన ఎందుకు డిబేట్ చేయట్లేదంటే కారణం ఏంటంటే ఆ డిబేట్ చేయడానికట స్థాయి ఉండాలట. ఆ స్థాయి మరి విజయప్రసాద్ రెడ్డి ఒకసారి ఆయన ఫోన్
విపి రెడ్డి గారు ఆయన ఫోన్ చేసినప్పుడు, సార్ కొన్ని నియమాలు ఉంటాయండి, మీరు క్వాలిఫైడ్ అయితే కూర్చోవచ్చు అన్న. నేను మీకంటే ఎక్కువ ఫాలోయర్స్ ఉన్నోడిని, ఎక్కువ జ్ఞానం ఉన్నోడిని, అంతకుముందు కరుణాకర్ చేతిలో ఓడిపోయిన నీతుంటే పేరు చివర రెడ్డి, పేరు చివర చౌదరి, పేరు చివర అవి వాడచ్చా నువ్వు? నీ దాంట్లో ఏం లేవా? అవి లేవా? So you are fifty fifty V P, నువ్వు వంద అయిపో.
నుంచి ఒకటే మెసేజ్ లేదు, రేపు డిబేట్ అట కదండి మీకు వాళ్ళకే సిగ్నేచర్ స్టూడియోలో పెట్టారంటే నాకైతే తెలియదు, మరి ఆయన ఒప్పుకున్నాడేమో మాట్లాడుతున్నాను. ఇదే మీ స్టూడియోకి వచ్చి కూడా మాట్లాడతానండి. ఆయన రమ్మనండి ధైర్యంగా, భయమే ఉంది.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు విజయ్ గారు. నేనైతే మీ ఇద్దరు మళ్ళీ దాంట్లో నేను యాంకరింగ్ చేయాల్సిన పనిలే, face to face కూర్చోబెట్టేస్తాను, అటు మీరు ఇటు ఆయన్ని కూర్చోబెట్టేస్తాను నేను.
Okay, super super super. ఆ పని చేయండి సార్, ఆ పని చేయండి ఒకసారి. ఈ ఈ దరిద్రం వదిలిపోద్ది. ఎంతమందిని ఆయన బాధపెడుతున్నాడంటే, ఆయన ఇరవై ఆరు ప్రశ్నలు ప్రశ్నలే కాదు, నేను వాటి అన్నిటికీ ఆన్సర్స్ ఇస్తాను.
ఉమ్,
In the same way నేను కూడా ఆయన చాలా క్వశ్చన్స్ అడుగుతాను ఆయన పుస్తకాల్లో నుండి.
okay, ఖచ్చితంగా అది ఒక ఫైవ్ అవర్స్ ఇంటర్వ్యూ అయి ఉంటుంది.
ఆయన వాటికి ఆయన వాటన్నిటికీ సమాధానం చెప్పాలి.
ఓకే,
ఇప్పుడు ఆయన ఆయన ఏమైనా డిఎన్ఏ రిపోర్ట్ చేత్తో పాటు తిరుగుతున్నాడా, ఏమో దేవదాసీలకు పుట్టాడేమో అని ఎవడైనా అంటే ఏమని చెప్తాడండి ఈయన?
అంతే.
తప్పు కదా అలాగా. ఇతరులు మరీ భయంకరంగా మాకు పుట్టాడు వాళ్ళకు పుట్టాడు ఏంటండి ఆ భాష ఆ పద్ధతి? ఏమండి విన్నారు కదా, ఇది ఆయన తప్పించుకుపోయే ధోరణి, తప్పించుకుపోవడానికి తప్ప యథార్థత నీతి.
ఈ సిగ్నేచర్ స్టూడియోలకు కూడా బుద్ధి బుర్ర బుద్ధి లేదండి. మీరు ఇలాంటి ఎదవకి తీసుకొచ్చి మీరు ఇంటర్వ్యూ చేస్తుంటారండి అండి. ఆయన ఏంటండి క్వాలిఫికేషను, ఆయనకి ఏంటండి జ్ఞానం ఉంది, ఆయనకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? మీ దృష్టిలో పెద్ద ఏదో స్కాలర్లా కనబడుతున్నారు, మా దృష్టిలో మాత్రం పక్కా నంబర్ వన్ క్రిమినల్ అనమాట అతను. ఆ సొసైటీని పాడు చేసే క్రిమినల్ అనమాట ఇతను.
క్రైస్తవుల మీద ఒక చెడ్డ అభిప్రాయం కలుగు చేసే క్రిమినల్ ఇతను. ఇలాంటి క్రిమినల్ని వీడి మీద కేసులున్నా వీడిని తీసుకొచ్చి మీరు ఇంటర్వ్యూలు చేస్తుంటారు. మీరు ఎవరైతే క్రైస్తత్వం విరోధంగా ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి మీరు ఇంటర్వ్యూ చేస్తుంటారు. ఏదండి సిగ్నేచర్ స్టూడియో గారు, మీకు అనగా ఒక వాల్యూ ఉంటుంది కదా, ఇలాంటి వాళ్ళతో ఇంటర్వ్యూ చేయడం ఏంటి? ఇంటర్వ్యూలో మంచి క్వశ్చన్ అడిగాడులే అండి. ఏమన్నాడు? క్రైస్తవులు వస్తుంటే నువ్వు పారిపోతున్నావు ఎందుకు అని అంటే ఈయన ఏం చెప్పాలో తెలియక ఆయన పనికిరాని ఆన్సర్లు అని చెప్తున్నాడు. క్రైస్తవులు ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు, వాళ్ళకి ఏదే నమ్ముకున్నారు, వారు గొర్రెలు, మేము గొర్రెలమైతే మేకలమైతే నీకు ఎందుకయ్యా, నువ్వు నువ్వు మాత్రం పందివని మాకు అర్థమైంది. అది ఊర పందివని మాకు అర్థం. రోడ్డు మీద తిని బాగా దున్నపోతులకు బలిసి క్రైస్తవుల్ని తిట్టడమే నీ పని. బాగా దొరుకుతావులే ఎవరైనా చేతికి, నువ్వు బాగా దొరికిన తర్వాత అప్పుడు నువ్వు జైలుకి వెళ్దు కానీ కానీ ఇప్పుడు మీరు ఈయన బైబిల్ని దూషిస్తూ ఉంటాడు, బొక్కాడియా అంటుంటాడు, బిఓకేఏ డిఏ అట అంటుంటాడు. బైబిల్ని ఎందుకంటే దూషిస్తూ ఉంటాడు? ప్రపంచమంతా బైబిల్ ఆదరించబడుతుంది, అనేక జనాలు యేసుప్రభువుని నమ్ముకున్న రిక్వెస్ట్. ఆల్ రైట్, సరే ఇలాంటి వాడిని ఏం చేయాలో చెప్పండి. నేను ఆ క్రైస్తవులు దూషిస్తూ ఉన్నాడు కదా, ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఈయన ఇచ్చిన ప్రశ్నలకి విజయప్రసాద్ రెడ్డి మంచి ఆన్సర్ చెప్పాడు. ఒకసారి విజయప్రసాద్ రెడ్డి గారి మాటలు కూడా వినండి. విన్నారు కదా, ఆ మాటలు విని వీడు పారిపోయాడు. పారిపోయినాడు వీడు ఈరోజు విజయ్ ఐదు నెలల తర్వాత.